హాయ్ అండి, పొడవైన జుట్టు కోసం కరివేపాకు అండ్ మెంతులు ఉపయోగించి సింపుల్గా సీక్రెట్ టిప్స్ చూసేయండి. తల దువ్వాలంటే భయంగా ఉంటుంది, ఎక్కువ జుట్టు ఊడుతుందని తల దువ్వడం తగ్గించేస్తారు. ఇలా చేయడం వల్ల సమస్య మరింత ఎక్కువ అవుతుంది తప్ప తగిన పరిష్కారం లభించదు. ఇలా చేయడం వల్ల తలలో మరింత చిక్కు అండ్ డ్రైనెస్ వల్ల జుట్టు ఇంకా ఎక్కువగా ఊడుతుంది. కాబట్టి జుట్టు రాలే సమస్యను ప్రారంభంలోనే గమనించినట్లయితే సమస్యను ప్రారంభంలోనే తగ్గించుకోవచ్చు. జుట్టు రాలడం తగ్గించడానికి కేవలం రెండే రెండు ఐటమ్స్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇవి మన వంటగదిలో ఉండే నేచురల్ రెమెడీస్. వీటిలో ఔషధ గుణాలు, పోషక విలువలు కూడా ఎక్కువే. అవేంటంటే మెంతులు మరియు కరివేపాకు. ఇక హెయిర్ స్ట్రైట్నింగ్ మాస్క్ను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. కొంచెం మెంతులను తీసుకొని ఒక కప్పు నీటిలో వేసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయం ఆ నీటితో పాటు కొంచెం కరివేపాకు వేయాలి. ఆ రెండు ఒక పది నిమిషాల వరకు మరిగించాలి. తర్వాత వాటర్ని టీ జాలితో వడగట్టాలి. తర్వాత ఏదైనా ఒక షాంపూ తీసుకొని అందులో మిక్సీ చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తలకు మరియు జుట్టు పొడుగునా అప్లై చేయాలి. ఇలా హెయిర్ మాస్క్ను ఒక గంట సేపు అలాగే ఉండనివ్వాలి. తర్వాత తలకు స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల తలలో చుండ్రు కూడా తగ్గుతుంది అండ్ జుట్టు నల్లబడుతుంది, రాలడం కూడా తగ్గుతుంది. జుట్టుకి మంచి పోషకాలు అంది బాగా ఒత్తుగా పెరుగుతుంది. అండ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe. Thank you for watching. నా వీడియోని లైక్ చేయండి.